మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
YSR Congress party Darsi assembly అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దొనకొండ మండలంలో పలు గ్రామాల్లో చేపట్టిన ఎన్నికల ప్రచారానికి ప్రజలు జైకొట్టారు. మండలంలోని ఇండ్ల చెరువు, భువనపల్లి తదితర గ్రామాల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ అలాగే నందినితో కలిసి నిర్వహించిన ఇంటింటి ప్రచారానికి స్థానికులు హారతులు పట్టారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని డాక్టర్ శివప్రసాద్ రెడ్డి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
గతము ఘనమైన చరితే ఉన్నా, భవితకు బాటలు వేస్తా ఉన్నా. ప్రజల సేవలోన నిత్యం ఉంటూ అందరి బాగోగులు చూస్తా ఉన్నా. రైతన్న వెన్ను తన్ను నాగలి నీవై నేతన్న.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి. మీ బిడ్డకు సైనికుడిగా మీరే.
ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం, మా పంటకు తెచ్చిండు పైరు, గుండెలకు దిగబడమే జగను ఎజెండా. బలి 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 బలి.
ఒకటి ఒకటిగా పేద గుడిసెల్లోన మంచి.
యుద్ధానికి సిద్ధంరా, సిద్ధం సిద్ధం. వచ్చినట్టు ఇంటికొక ప్రగతి తోట వేద్దాము ఫ్యాను కింద కూటమి పరుగు బిడ్డ. సిద్ధం ఓ సిద్ధం ఓ సిద్ధం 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 రా యుద్ధానికి.
ప్రజల కొరకు ప్రాణమంటూ పయనం గట్టి అభివృద్ధి. వైఎస్ఆర్సీపీ జెండా బట్టి ప్రజల కొరకు ప్రాణమంటూ పయనం గట్టి అభివృద్ధి.
యుద్ధానికి సిద్ధంరా, సిద్ధం సిద్ధం. వచ్చినట్టు ఇంటికొక ప్రగతి తోట వేద్దాము ఫ్యాను కింద కూటమి పరుగు బిడ్డ. సిద్ధం ఓ సిద్ధం ఓ సిద్ధం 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 రా యుద్ధానికి.
జెండా పట్టాడుగా, అవినీతిపైన జనముల కదిలాడుగా. పదరా పదరా అన్న తోడుగైరా, పదరా అన్న తోడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
జగనన్న గారి ఆశయ బాటలు నడిచినావమ్మా. Darsi.
కష్టాలెన్నెదురైనా దుష్ప్రచారమెంతైనా రాజన్న రాజ్యానికి కట్టుబడి ఉన్నాము. అరే పెత్తందార్ల అంతానికి జట్టు కట్టి తీరుతాం. చంద్రబాబు కూటమికి కోరి కట్టి తీరుతాం. రాబోయే ఎన్ని
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి.
రాయలసీమ బిడ్డ రాముని దండు, చూడజాలవు కళ్ళు సీమల దండు, ఊరు
మన ఇళ్ళ చెరువు మన శివన్న మీ శివన్న ఈ కార్యక్రమాల్లో చేసిన నాయకులకి, కార్యకర్తలకి, మహిళలకి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రేపు మే 13వ తారీఖు ఎలక్షన్ జరుగుతుంది. ఈ ఎలక్షన్ లో మా కొడుకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. మన ఇళ్ళ చెరువు గ్రామస్తులందరూ మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. స్టేట్ లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. మన Darsi నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మా కొడుకును మీరు అత్యంత మెజార్టీతో గెలిపిస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఒక ఓటు ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, ఒక ఓటు మా కొడుకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి.
ఎలక్షన్లు వచ్చినాయని చెప్పేసి రకరకాల హామీలు ఇస్తున్నాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కూటాన్ని ఎవ్వరూ నమ్మే పరిస్థితే లేదు. ఇచ్చిన మాట ప్రకారం నిలబడి దమ్ము ధైర్యం సత్తా ఉండి మాట తప్పని మనవంతి వంశంలో పుట్టిన జగన్మోహన్ ఇచ్చిన హామీలు పేదవాళ్ళకి అందుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి చేరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ, మన మండలం డెవలప్మెంట్ కి, ఏలచెరువు గ్రామం డెవలప్మెంట్ కి మన సైట్ లైన్లు కావాలా, సిమెంట్ రోడ్లు కావాలా, మంచి వస్తు కావాలన్నా ఏదైనా ఎప్పుడైనా మళ్ళా మన ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యే అయిన తర్వాత మనకి వెలుగొండ నుంచి కూడా నీళ్లు వచ్చేసినాయి. ఆ వెలుగొండ టన్నల్ కూడా మనం ఓపెన్ చేశారు కాబట్టి ఈ పశ్చిమ ప్రకాశం జిల్లాకి దొనకొండ కూడా వెలుగొండ నీళ్లు వస్తున్నాయి. కాబట్టి చరిత్రలో నిలబడే వెలుగొండ ప్రాజెక్టు జగన్మోహన్ గారే చేశారు, చేయబోతున్నారు. ఆయన టైమే నీళ్లు వస్తున్నాయి, వర్షాలు పడితే నీళ్లు వస్తాయి. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి ప్రతి ఒక్కరు, ప్రతి రైతు సోదరులందరూ, మహిళలందరూ, నేను చూసా కాలువ ఉంది. సీను గుర్తు చేస్తున్నాను నాకు మన ఊరు నుంచి కాలువ పోయిందని. సీనన్నా నేను కాలువ చూశానన్న. అందువల్ల దయచేసి గమనించండి, అందుబాటులో ఉండేవాడిని 20 సంవత్సరాలు రాజకీయంలో ఉండి మీతో అందుబాటులో ఉండి పదవులు ఉన్నా పదవులు లేకపోయినా మీ శ్రేయస్సు కోసం, మీ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసే నాయకుడు మీ అందరూ మనస్ఫూర్తిగా మీ తమ్ముడిని ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ.
శుద్ధం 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 రా, గెలుపు మన. హలో. కాకుండా వెలుగుదారు మంచి జరిగితాం అలా సండగి ఆప్తుడవే సిద్ధం.
జనమే మెచ్చిన పోరు బిడ్డ మా బూచేపల్లి శివన్న.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.